Praise Lord, హల్లెలూయా. మన రక్షకుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమును బట్టి హృదయపూర్వకమైన వందనాలు మీకు చెల్లిస్తున్నాను. డిసెంబర్ నెల 30వ తారీఖు చివరి దినంలో మనమున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ పునరుద్ధానపు ఆదివారాన్ని యథార్థంగా, సంతోషంగా, ఆనందంగా, పరిశుద్ధంగా ఆచరించుకోవడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. రాత్రి పడుకుని లేచి ఇలా దేవునిలో మనం ఆరాధిస్తున్నామంటే అది దేవుని యొక్క కేవలం కృప. ఆయన కృప వల్ల మాత్రమే మనం సజీవులుగా ఉన్నాం. ఆయనకి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించడానికి నేను ఎన్నడూ సిగ్గుపడను. ఎందుకంటే నేను బ్రతుకున్నానంటే నా దేవుని కృప, నేను ఇలా బ్రతుకుతున్నానంటే నా దేవుని కృప, నేను ఇలా జీవిస్తున్నానంటే నా దేవుని యొక్క కృపే కనుక ఆయన కృపను బట్టి మాత్రమే నేను ఇలా బ్రతుకున్నాను. కాబట్టి నా జీవితకాలం అంతయు కూడా నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా నా జీవితకాలంలో దేవుని నామాన్ని మహింపరచడానికి ఎన్నడూ కూడా నేను అభ్యంతరపడనని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీ అందరికీ కూడా వందనాలు, కృతజ్ఞతాస్తుతులు నా దేవునికి చెల్లిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన యేసయ్య, మీకు వందనాలు. మీ ప్రేమ, మీ జాలి, మీ దయను బట్టి మీకు వందనాలు. ఎంతకాలం నీ కృపలో కాపాడారు అయ్యా. నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపి ఈ ఉదయకాల సమయంలో మీ ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునే కృపనమ్మని యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహాశ్చర్యమే, మహిమానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, దేవుని అందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహాశ్చర్యమే, మహిమానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం.
దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 33వ వచనాన్ని ఒకసారి ధ్యానం చేద్దాం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడులాగున ఆయన కృప మనందరికీ, తన వాక్యము మనందరికీ వెల్లడగు తోడున ఆయన కృప మనందరికీ సహాయకరంగా ఉండులాగున ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానిద్దాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 33వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనమట. యెహోవా యందు మనం ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎప్పుడూ కూడా ఆయన వాక్య జ్ఞానాన్ని పొందుకుంటారు, ఆయన ప్రార్థనా శక్తిని పొందుకుంటారు, ఆయన ఇచ్చి వివేకమును పొందుకుంటారు, ఆయన యొక్క పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఏ విధమైన కలత, దిగులు, చింత, భయము లేకుండా అందరూ కూడా సుఖంగా ఆనందంగా జీవించాలంటే మనం మొట్టమొదటగా మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఎప్పుడైతే ఉంటామో మనకి దేవుడు ఏం చేస్తాడంటే జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు. ఎప్పుడైతే దేవుడు మనకి జ్ఞానాన్ని అనుగ్రహించారో మనం ఏం చేయాలో ఏం చేయకూడదో, ఎలా ప్రవర్తించాలో ఎలా ప్రవర్తించకూడదో, ఏ విధంగా నడుచుకోవాలో ఏ విధంగా నడుచుకోకూడదో, ఏ విధంగా జీవించాలో ఏ విధంగా జీవించకూడదో అనేది దేవాది దేవుడు మనకు తెలియజేస్తూ ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ నవంబర్ నెల ఆఖరి రోజున ఉదయంలో దేవాతి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప వాక్యాన్ని బట్టి మనం ఎంతగానో దేవుణ్ణి మనం స్తుతించే వారంగా ఉండాలి. కొంతమంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటారు. దేవుని యందు భయభక్తులు కలిగి వారు ఉండరు, వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వారిని బట్టి దేవుడు ఆనందించేవాడు కాదు, అలాంటి వారిని బట్టి దేవుడు సంతోషించేవాడు కాదు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల ఏంటి ప్రయోజనము అంటే కనుక వాడు ఏ భయము లేకుండా నిశ్చయతగా ఈ భూమి మీద జీవిస్తాడు. అది ఆరోగ్యపరమైన పరిస్థితే కావచ్చు, ఆత్మీయమైన మానసికమైన పరిస్థితే కావచ్చు, ఈ లోక సంబంధమైన పరిస్థితులు, ఉద్యోగమే కానీ, వ్యాపారమే కానీ, కుటుంబ బాధ్యతలే కానీ, చదువే కానీ, ఉద్యోగమే కానీ, అది ఏ విధమైన బిడ్డల భవిష్యత్తే కానీ, లేదా తను చేసిన అప్పుల విషయమే కానీ, కుటుంబ బాధ్యతల విషయమే కానీ, అది ఏ విధమైన పని అయినా కూడా దేనిలోనూ భయము చెందకుండా, దేవునిలోనూ కలత చెందకుండా, దేవునిలోనూ అధైర్యపడకుండా తను సుఖముగా ఆనందంగా తన జీవితాన్ని గడపాలనుకున్నాడంటే అతను చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే యేసుక్రీస్తుని తన సొంత ఒక రక్షకుడిగా అంగీకరించి మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్న తర్వాత అతను దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలన్నమాట. కొంతమంది ధనం ఉంటే నాకు చాలా ధైర్యం, ధనముంటే చాలు, డబ్బుంటే చాలు, డబ్బుంటే మేము ఏదైనా చేయగలుగుతాం, ధనము వలన మేము ఏదైనా సాధించగలము అని కొంతమంది అవివేకులు అనుకుంటారండి. డబ్బు అవసరమే, డబ్బు అవసరం కాదని ఎవరు అనరు, కానీ డబ్బు అవసరమే. కానీ ఆ డబ్బు ఉన్నా కూడా నువ్వు ధైర్యంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా, నువ్వు సంతోషంగా జీవించాలంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఒక మాట చదువుదామా? సామెతల గ్రంథము 5వ అధ్యాయం 16వ వచనం చదువుదామా? నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నిజంగా విస్తారమైన ధనం ఉందనుకోండి, అధికమైన ధనం ఉందనుకోండి, మనకి ఏం కోల్పోతాం? మన నెమ్మదిని కోల్పోతాం, మనశ్శాంతిని కోల్పోతాం, దేవుడిచ్చు ఆనందాన్ని కోల్పోతాం. అధికమైన ధనము మన జీవితంలో ఉన్న సంతోషాన్ని తీసివేస్తుంది. దాన్ని దాచిపెట్టడానికి, దాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో, దాన్ని ఏం చేసుకోవాలో అర్థం కాక జీవించే జీవితం కూడా చాలా భారమైపోతుంటుంది. అధికమైన ధనవంతులు కడుపు నిండా ఆహారాన్ని కూడా భుజించిన వారిని మనం చూస్తూ ఉంటాం. ఎక్కడ సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. వాళ్ళ కార్లు, బంగ్లాలు, పెద్ద పెద్ద భవంతులు, కోటీశ్వర్లు, కోట్ల రూపాయలు ఉంటాయి. కానీ వారి కుటుంబంలో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉండదు. వారు దేవుణ్ణిగా డబ్బుని చేసుకున్నారు కాబట్టి వారి కుటుంబంలో ఎటువంటి సంతోషం, సమాధానం ఉండదు. వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుణ్ణి అంగీకరించి మారుమనసు పొంది బాప్తిసం తీసుకుని దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మార్చబడి దేవుని చిత్తానికి కనుక లోబడి వారు జీవించుంటే కనుక వారి కుటుంబంలో దేవుడిచ్చిన ధనాన్ని బట్టి వారు ఎంతగానో సంతోషం కలిగి ఉంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ఎవరైతే ఉంటారో వారు ఏ చిన్న పని చేసుకోనివ్వండి, చిన్న వ్యాపారం చేసుకోనివ్వండి, చిన్న ఉద్యోగం చేసుకోనివ్వండి, అది ఏదైనా అవనివ్వండి, వాళ్ళకి వచ్చే జీతం కొంచెమే, కానీ ఆ కొంచెములోనే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? 16వ వచనంలో 2వ లైన్, యెహోవా యందు భయభక్తులతో కూడిన కొంచెమే యుండుట మేలు అని ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న కాలంలో చిన్న ఉద్యోగమైనా, చిన్న జీతమైనా, చిన్న భవిష్యత్తు అయినా నీ జీవితానికి అది ఎంతో మేలు చేస్తుంది. నీ హృదయానికి ఎంతో ఆనందాన్ని కలిగజేస్తుంది, నీ శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని కలగజేస్తుంది, నీ కుటుంబంలో నెమ్మది, నీ జీవితంలో నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ రక్త సంబంధికులు, నీ బంధుమిత్రులు, నీ సంఘము, సేవకులు, ప్రతి ఒక్కరితో కూడా నువ్వెంతో ప్రేమతో, సమాధానంతో, మనశ్శాంతితో, మంచితనంతో జీవిస్తావు. అన్ని విషయాల్లో దేవుని కృప తోడుగా ఉంటుంది. కాబట్టి ప్రతి దినము దేవుని యందు ఆనందం కలిగి జీవిస్తావు. ఇదిగో 2025వ సంవత్సరం నవంబర్ నెల ఆఖరి దినంలో మనం ఉన్నాం. ఇంతకాలం మనం బ్రతికామంటే మన డబ్బు మనలను బ్రతికించలేదు. చాలామంది అనుకుంటారు మేము డబ్బు వల్ల బ్రతికాం, నాకున్న రక్త సంబంధికుల వల్ల, నాకున్న బలం వల్ల, నాకున్న చదువు వల్ల, నాకున్న అధికారం వలన, నాకున్న ఈ జీవితం వల్ల నేను బ్రతికాను అనుకుంటారు. కాదు, కాదు, కాదు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని చుట్టూ ఆయన దూతలు కావలుండి వారిని రక్షిస్తూ ఉంటాయి. ఇంకొక వాక్యం చదువుదామా? దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ తోడుంటమే కాకుండా ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడో మీకు ఒక వాక్యాన్ని నేను చూపించాలని ఆశపడుతున్నాను.
15వ అధ్యాయం 3వ వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. చూసారా, చెడ్డవారిని మంచివారిని కూడా అవి చూస్తున్నాయట. ఒకవేళ కనుక నువ్వు నీ మనసును కఠినం చేసుకుని నువ్వు గనక దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా నీ ఇష్టానుసారంగా ప్రవర్తించి, ఇదిగో 2025 సంవత్సరం నవంబర్ నెల కూడా నేను పూర్తి చేసుకున్నాను ఇది నా అని నువ్వు అనుకుంటున్నావేమో. అది ఏంటంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోయినా, దేవుని వాక్యాన్ని ధ్యానించకపోయినా, ప్రార్థించకపోయినా, నువ్వు దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండకపోయినా, నువ్వు దేవుని యందు కృతజ్ఞతాస్తుతులు నువ్వు చెల్లించకపోయినా నువ్వు క్షేమంగా ఉన్నావంటే అది దేవుని యొక్క కృప, అది దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క వాత్సల్యత. నువ్వు నశించిపోకూడదని, నువ్వు ఎక్కడా కూడా మరణముకు వెళ్ళకూడదని, ఏ బలహీనతల్లో నువ్వు ఉండకూడదని, ప్రతి విషయంలో నువ్వు ఆనందంగా సంతోషంగా జీవించాలనే దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు దేవుడే కాబట్టి దేవుడు ఎంతగానో సంతోషించి ఆనందించి నీ విషయంలో తన మంచి మనసు చేసుకుని నువ్వు దేవుని యొక్క క్రియలను కొనసాగించకపోయినా కూడా ఆయన ఎంతగానో నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నెమ్మదిగా, సమాధానంగా, మనశ్శాంతిగా ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మనం ఈ విధంగా జీవించగలుగుతున్నాం. మంచివారు హ్యాపీగా ఉంటున్నారట, చెడ్డవారు కూడా చాలా సంతోషంగా ఉంటున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు మన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించేవాడు కాదు. ఈ ఆత్మ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు విగ్రహారాధనలో ఉన్నా, వ్యభిచారంలో ఉన్నా, దొంగతనంలో ఉన్నా, లేదా నువ్వు ఒక సంబంధమైన పాపక్రియల్లో నువ్వు దేంట్లో ఉన్నా కూడా నువ్వు ఇంత సజీవుడిగా, బలవంతుడిగా, ఆరోగ్యవంతుడిగా, నువ్వు ఇంత క్షేమంగా ఉన్నావంటే అది నీ గొప్పతనం అని అనుకుంటే అది పొరపాటే. అది దేవుని యొక్క ప్రేమ, అది దేవుని యొక్క జాలి, దేవుని యొక్క దయ, దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క కృప వల్ల మాత్రమే నువ్వు సజీవుడిగా, బలవంతుడిగా, ఆరోగ్యవంతుడిగా ఉండి నూతనమైన నెలలోనికి, నూతనమైన సంవత్సరంలోనికి అడుగుపెట్టే అంత కృపను దేవుడు నీకు ఇచ్చాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారు దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటారు, దేవుని యొక్క చిత్తాన్ని పొందుకుంటారు. దేవుని జ్ఞానం పొందుకోవడం వలన ఏంటి ప్రయోజనము అంటే కనుక ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. 24వ వచనం, అదే సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24. క్రిందనున్న పాతాళము తప్పించుకొనవలెనని. క్రిందనున్న పాతాళము, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండరో వారందరూ కూడా దేవుని వాక్యానుసారంగా నడుచుకోరో, పాపము లోకంలో ఉంటారో వారందరూ కూడా చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? పరదేశికి వెళ్ళరు, పాతాళానికి వెళ్ళిపోతారు. వారందరూ కూడా పాతాళానికి వెళ్ళిపోతారు. ధనవంతుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? పాతాళానికి వెళ్ళిపోయాడు. ఆ పాతాళం తప్పించుకోవాలని చాలామంది ప్రయత్నం చేస్తారు. బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకుంటాడట. సో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు దేవుడు ఏమిస్తాడు? జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. నీకు ఎప్పుడైతే జ్ఞానము నీవు కలిగి ఉన్నావో నువ్వు బుద్ధిని కూడా కలిగి ఉంటావు. ఏది బుద్ధి, ఏది మంచో, ఏది చెడో, ఎవరిని ఆరాధించాలో ఎవరిని ఆరాధించకూడదు, ఎలా పూజించాలో ఎలా పూజించకూడదు, దేవుడు అంటే ఎవరు, అసలు నిజమైన దేవుడు ఎవరు, నేను ఎలా సృష్టింపబడ్డాం, ఎలా బ్రతుకుతున్నాం, ఎలా జీవిస్తున్నాం, ఎలాగ మేము దేవుని యొక్క కృపను, పొందుకుని మేము ఈ భూమి మీద ఎలా బ్రతుకుతున్నామన్న జ్ఞానము, వివేకం, బుద్ధిని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే దేవుడు బుద్ధిని అనుగ్రహిస్తాడో క్రిందనున్న పాతాళాన్ని తప్పించుకుంటాడట. కిందనున్న పాతాళాన్ని అంటే అపాయాన్ని, ప్రమాదం నుండి, రెండో మరణం నుండి ఆ బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? తప్పించుకోడు. బుద్ధి లేనివాడు ఏమైపోతాడు? చనిపోయి పాతాళానికి వెళ్ళిపోతాడు. బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకుంటాడట. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంటే పరమునకు పోవు జీవ మార్గము. కింద ఏమైతే ఉంది? పాతాళం ఉంది, అది రెండవ మరణము. పైన ఏముంది? బుద్ధిమంతుడు పరమునకు పోవు అంటే దేవుని యొక్క రాజ్యంలో, దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క సన్నిధిలో అబ్రహాము, ఇస్సాకులు, యాకోబులు, పరిశుద్ధులు అనేక మంది ఎవరైతే ఉన్నారో ఆ జీవ మార్గంలో పోవడానికి అతను ప్రయత్నం చేస్తాడు. అంతే, నువ్వు బుద్ధి కలిగి ఉండాలి. బుద్ధి కలిగి ఉంటేనే దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడతావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే దేవుని జ్ఞానం నీకు ఉంటుంది, దేవుని యొక్క చిత్తం నీలో నెరవేర్చబడుతుంది. అప్పుడు నువ్వు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోమన్నాడు కదా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో. అదే జ్ఞానంతో నువ్వు నడుచుకుంటావు. జీవ మార్గానికి వెళ్ళే కృపను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు అన్నమాట. మన జీవితంలో ఎంతోమంది ఏంటంటే చాలా గర్వంగా ఉంటారు. ఆ గర్వము వారి జీవితాన్ని నాశనం చేస్తుందండి. ఎందుకు ఆ గర్వం అంటే ప్రతి ఒక్కరి మీద ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క వాక్యాన్ని విని అంగీకరించి మారు మనసు పొంది మీరు బాప్తీసం తీసుకుని దేవుని యొక్క బలలో చేతులుంచి మీకున్న ప్రతి పాపమును దేవుని సన్నిధిలో విడిచిపెట్టిన తర్వాత దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? నాలోంచి గర్వం తీసివేయి, నాలో ఉన్న కోపాన్ని తీసివేయి, నాలో ఉన్న వేషధారణ తీసివేయి, నాలో ఉన్న ప్రతికూల పరిస్థితి ఏదైతే ఉందో, చేదైన వేరు ఏదైతే నాలో ఉందో దయచేసి దాన్ని నాలోంచి తొలగించు, నాలోంచి సంపూర్ణంగా తీసివేయి అని అంటే అని ప్రార్థన చేస్తే కనుక దేవుడు మీలో ఉన్న ప్రతి ఒక్క పాపాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని, గర్వాన్ని ఆయన తొలగిస్తాడు. గర్వం అంటే ఏంటో తెలుసా? గర్వమునకు ముందు నాశనం నడుచును అని దేవుని యొక్క గ్రంథంలో ఉంది. చదువుదామా? 16వ అధ్యాయము 18వ వచనం. నాశనమునకు ముందు గర్వము నడుచును. సామెతల గ్రంథం 16:18. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచుతుందట. చూసావు, దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే నీకు జ్ఞానం ఇస్తాడు, బుద్ధినిస్తాడు, నీలో ఉన్న కోపాన్ని, క్రోధాన్ని, మత్సరాన్ని అన్నీ తీసివేస్తాడు. చాలామంది తెలియదండి, వాళ్ళు దేవుని యొక్క పనిలో ఉంటారు, దేవుని పరిచర్యలో ఉంటారు, దేవుని చిత్తంలో ఉంటారు, దేవుని యొక్క కృపలో ఉంటారు. వారి కోపాన్ని విడిచిపెట్టరు, వారికి ఉన్న గర్వాన్ని విడిచిపెట్టరు. చూసారా, గర్వం అండి మీ ఎముకలకు కుళ్ళండి. కోపం అండి మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. మీ జీవితాన్నే కాదు, మీ శరీరాన్ని కూడా నాశనం చేస్తుంది. మీ మనసు పాడవుతుందేమో అనుకుంటారు. ఎక్కువ కోప్పడే వాళ్ళ శరీరం కూడా చాలా వీక్ అయిపోతుందండి. ఎక్కువ కోప్పడే వాళ్ళు మానసికమైన స్థితి పాడైపోతుందండి. ఎక్కువగా కోప్పడే వాళ్ళ జీవితంలో వారి సంతోషం ఉండదండి, ఒక హృదయానందం ఉండదు. వారి మనసు ఎలా అలవాటు పడిపోద్ది అంటే ప్రతి విషయానికి కోప్పడడం, ద్వేషం, అసూయ అన్నీ కలిసిపోయి ఉంటాయి. కాబట్టి వారి హృదయంలో సరదాగా మాట్లాడుకున్న నవ్వరండి వాళ్ళు. వారు ఎప్పుడు ప్రతిదానికి సీరియస్గా సాతాను మనసు కలిగి ఉంటారని నేనైతే అనుకుంటాను. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుస్తుందట. అందుకు మనం ఏం చేయాలంటే గర్వ మనసును తీసుకోవాలి, కోపాన్ని మనలో తీసేసుకోవాలి, మనలో ద్వేషం తీసేసుకోవాలి, మనలో ఉన్న అసూయను తీసుకోవాలి. మనం తీసుకోగలమా అంటే మనం తీసుకోలేం. పరిశుద్ధాత్మ దేవుని చేతికి మనం అప్పగింపబడితే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క చేతిలోనికి మనం ఆయనకు సమర్పణలోనికి మనం వెళ్తే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆజ్ఞల్లోనికి మనం వెళ్తే, దేవుని యందు భయభక్తులు కలిగి దేవా నా జ్ఞానం. సొలొమోను మహాభక్తుడు ఏమన్నాడు? దేవా నీకేం కావాలి కోరుకో అంటే ఆయన ఏమన్నాడు? నీ జ్ఞానం కావాలి, నీ ప్రజలను పరిపాలించే జ్ఞానం కావాలి, నీ ధర్మశాస్త్రాన్ని ప్రభు అర్థం చేసుకుని దాని చొప్పున నడుచుకునే కృప కావాలి, జ్ఞానం కావాలని కోరుకున్నప్పుడు దేవుడు అతని జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని, సకల సంపదలను, జ్ఞానాన్ని, వివేకాన్ని, విజ్ఞానాన్ని, వికాసాన్ని, ఆరోగ్యాన్ని, సమస్తాన్ని ఆయనకు అనుగ్రహించాడు. నిజంగా మనం జ్ఞానం కలిగి ఉంటే కనుక మనం ఏం చేస్తాం తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో ఎందుకు ఈ దేవాదేవుడు ఈరోజు మనతో ఈ మాటలు మాట్లాడాడని గ్రహణం చేసుకోండి. ఎందుకంటే నేను ఒక మాట మీకు తెలియజేయాలి. నేనేమి దేవుని సేవ చేయట్లేదు, నేనేమి కూడా దేవుని యొక్క సేవకుడిని, ఏమంటారు దాని యొక్క పాస్టర్ గారిని అయితే నేను కాదు. కానీ దేవుడు నన్ను రక్షించుకుని, నన్ను బ్రతికించుకుని, ఆయన కృపలో నన్ను కాపాడి, అనేకమైన ప్రమాదాల నుండి ఆయన నన్ను తప్పించి, ఆయన నాతో మాట్లాడి, నన్ను దర్శించి, ఆయన వాగ్దానం ఇచ్చి, ఆయన దర్శనమిచ్చి నన్ను నిలబెట్టుకుని దేవుని యొక్క జ్ఞానం ఒక్క వాక్యంలో ఒక చిన్న వచనం చదవటం కూడా నాకు వచ్చేది కాదు, అర్థమయ్యేది కాదు. అలాంటిది దేవుడి యొక్క కృపను బట్టి ఆయన నన్ను వాడుకుని, నన్ను నిలబెట్టుకుని దేవుని యొక్క సువార్తను మాత్రమే ఇలాగా సువార్తను ప్రకటించడానికి, దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చిన స్వరాన్ని బట్టి ఆయన సన్నిధిలో పాటలు పాడడానికి, ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి కీబోర్డ్ ప్లే చేయడానికి, ఆయన ఇచ్చిన కృపను బట్టి దేవుని సన్నిధిలో ఆరాధన చేయడానికి, దేవుని ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుని యొక్క సువార్తను కొంతమందికి ప్రకటించడానికి, ఈ వాటలు అనేక మంది దేవుని వాక్య జ్ఞానం కలిగిన వారికి ఒకవేళ నా మాటలు నార్మల్గా అనిపించవచ్చేమో, అది మీకు ఇచ్చిన అనుభవం అయి ఉండొచ్చు. కానీ నేను మీ అంటి ఎక్స్పర్ట్ల గురించి నేను బోధించట్లేదు. కానీ దేవుని వాక్యం తెలియకుండా, అస్సలు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోకుండా, దేవునిలో ఉండకుండా ఎవరైతే దేవునికి దూరంగా ఉండి లోక పాపంలో ఉంటున్నారో వారందరి కోసం నేను ఈ విధమైన భారాన్ని దేవుడు నాకు పెట్టాడు, నాకు ఇచ్చాడు. అది నేను ఇది కరెక్టా కాదా అని నేను అనేక పర్యాయాలు సరి చేసుకుని అడిగి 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 దేవుని సన్నిధిలో ప్రార్థించిన తర్వాత ఆయన ఇచ్చిన మనస్సును బట్టి నేను ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి పాటలు పాడడానికి, ఆరాధన చేయడానికి, దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడానికి నేను ముందుకు వచ్చాను. అంతే తప్ప నా సొంత ఆలోచన కానీ నా సొంత విధానము కానీ అయితే కాదు. ఇది కేవలం దేవుని యొక్క కృప. ఈ కృపను బట్టి మాత్రమే దేవుని నామం మహిమపరుస్తున్నాను. అంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మీరు జ్ఞాపకం పెట్టుకోవాలని నేను దేవుని నామాన్ని బట్టి మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి సామెతల గ్రంథం 15వ అధ్యాయం 33వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసనముకు సాధనము, ఘనతకు ముందు వినయం ఉంటుంది. దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటారో మీరు దేవుని యొక్క జ్ఞానాన్ని, వివేకాన్ని పొందుకుంటారు. అప్పుడు ఈ లోక సంబంధమైన ఆలోచనలు, ఈ లోక సంబంధమైన ఆశలు, ఈ లోక సంబంధమైన గర్వం, ఈ లోక సంబంధమైన క్రోధము, ఈ లోక సంబంధమైన కోపం, ఇలాంటివి ఏమీ కూడా మన జీవితాల్లో ఉండవు. అవి ఎప్పుడైతే మన జీవితంలోంచి ఉండవో మన హృదయం నిండా సంతోషం, ఆనందం, ఉన్న దాంట్లోనే తృప్తి, చిన్న ఉద్యోగంలో సమాధానం, సంతోషం, ఉత్సాహం, ఎంతో కుటుంబంతో ప్రేమ కలిగి ఉంటారు. దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించేవారుగా ఉంటారు, దేవుని నామాన్ని మహింపరిచేవారుగా ఉంటారు, దేవుని స్తుతించేవారుగా ఉంటారు. ప్రతి విషయంలో దేవునికి మహిమకరంగా బ్రతుకుతారు. ఇదంతటికి కారణం ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఒక చిన్న మాట నేను చెప్పి ముగిస్తాను. రేపు అంటే రేపు సోమవారం మొదటి రోజు, మొదటి తారీఖు, అది రేపు సోమవారం డిసెంబర్ నెల ప్రారంభం. ఇంతకాలము దేవుడు మనల్ని కాపాడాడంటే, ఇంతకాలము దేవుడు మనల్ని క్షేమంగా ఉంచినందుకు నువ్వు దేవుని యందు అంత భయభక్తులు కలిగి ఉంటున్నావు. ఒకవేళ కనుక నువ్వు లోక సంబంధమైన ఆలోచనలో, ప్రవర్తనలో ఉండి నా బలాన్ని బట్టి, నా జీవితాన్ని బట్టి, నాకున్న పరిస్థితిని బట్టి బ్రతుకుతున్నానని కనుక నువ్వు డిసైడ్ అయ్యి ఉంటే గుర్తుపెట్టుకో, దేవుడు విక్కరించబడడు. మోసపోకు, నువ్వే మోసపోతున్నావు, నువ్వే మోసపోతున్నావు. దేవుడు ఎక్కడా కూడా విక్రయించబడడు. ఇదిగో ఈ శరీరము, ఈ ప్రాణాత్మ దేహములు ఆయన పెట్టిన కృప, ఆయన ఇచ్చిన భాగ్యము, ఆయన ఇవ్వకపోతే మనం ఏమీ చేయలేము. వెనుకను ముందును మనల్ని ఆవరించి ఉంటాడు ఆయన. మన మాట ఏంటో, మన ప్రవక్తన ఏంటో, మన బుద్ధి ఏంటో ఆయనకు బాగా తెలుసు. మన నడకలు తెలుసు, మన చేతి పనులు తెలుసు, మన మనసు తెలుసు, మన మాటలు తెలుసు. ఆయన చూస్తున్నాడు. ఎంతగానో జాలి కరుణ కలిగి ఉన్నాడు, మనల్ని ఎంతగానో క్షమిస్తున్నాడు, మన మీద ఎంతగానో ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు. లేకపోతే ఈ పాటికి ఇప్పుడు మనం మరణించిపోయిన వారమే. నిజంగా నా మట్టుకైతే నేనైతే ఈ లోక సంబంధమైన పరిస్థితుల్లో నేను జీవిస్తున్న సందర్భాల్లో దేవుడే కనుక నన్ను విడిచిపెట్టేసి ఉంటే నేను ఈ పాటికి మరణం అయిపోదును. ఎప్పుడో ఎన్నో పర్యాయాలు నేను చనిపోవాలి, ఎన్నో సందర్భాల్లో నేను నాశనం అయిపోవాలి. ఆ విషయాలు గుర్తు చేసింది దేవుడే. నేను ఏ విధంగా సరి చేసుకోవాలో తెలియజేసింది దేవుడే. వేటిని ఒప్పుకుని విడిచిపెట్టుకోవాలో తెలియజేసింది దేవుడే. వాటిలన్నీ విడిచిపెట్టిన తర్వాత నేను ఎంతో మనశ్శాంతిని పొందుకున్నాను, సమాధానం పొందుకున్నాను. ఏదున్నా లేకపోయినా ప్రశాంతంగా జీవించే కృపను నాకు అనుగ్రహించారు. దేవుని రాకడలో ఎత్తబడే ధన్యత, నిశ్చయత, పరిపూర్ణత నాకు అనుగ్రహించాడు. నేను పొందుకున్న ఈ రక్షణ, నేను పొందుకున్న ఈ ఆనందం, నేను పొందుకున్న ఈ కృప ప్రతి ఒక్కరూ పొందుకోవాలనే నా ప్రయత్నం అంతే. అనేక సందర్భాలు, అనేక మందిరాల్లో దేవుని వాక్యాన్ని ప్రకటించాలని, అనేక స్థలాల్లో దేవుని సువార్తను ప్రకటించాలని, అది నా మెప్పు గురించి కాదు, దేవుడు నాకు ఇచ్చిన ఈ భారాన్ని, ఈ బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తించాలని. ఒకవేళ కనుక ఆ విధమైన పరిస్థితులు నాకు లేకపోతే ఇదిగో యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను దేవుడు నాకు ఇచ్చిన వాక్య జ్ఞానాన్ని ధ్యానించి తర్వాత ఉన్నదున్నట్లుగా సూటిగా తేటగా దేవుని సువార్తను ప్రకటించాలని. అనేక మంది వినొచ్చు, చాలా మంది వింటారు, కానీ ఎవరో ఒకరి జీవితాల్లో ఈ వాక్యము ఖచ్చితంగా పనిచేస్తుంది. వారు మారు మనసు పొంది దేవుని యొక్క మందిరంలోనికి చేర్చబడతారు, దేవుని చిత్తంలో నమ్మకంగా బ్రతుకుతారు. ఒక్కరైనా రక్షింపబడి దేవుని సన్నిధిలో ఉంటే చాలు అన్న నిశ్చయతతో, నమ్మకంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రయత్నం చేయడానికి కూడా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి మీకు తెలియజేసేది ఏంటంటే, దేవుడు మహాదేవుడు, మహా గొప్పవాడు, ఉన్నతుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఇంతకాలం మనల్ని కృపలో కాపాడారు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక మనకి జ్ఞానాన్ని ఇస్తాడు. ధనం వల్ల మనకు వచ్చేది ఏమీ ఉండదు. కాబట్టి ఈ లోకంలో ఉన్న ఈ పరిస్థితులన్నింటినీ మనం జయించి కిందనున్న పాతాళాన్ని తప్పించుకుని పైన ఉన్న జీవ మార్గాన్ని మనం పొందుకోవాలంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక మనం సమస్తము పొందుకోగలము. దేవుని కృపా కాపుదల మనకు మనందరికీ సమాధానం కలిగించి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో కొన్ని నిమిషాలు అయ్యా దగ్గర దగ్గరగా కొన్ని నిమిషాలు దేవుని ధ్యానించే వాక్యాన్ని ధ్యానించడానికి కృపనిచ్చావు ప్రభువా. అయ్యా, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. నాయన, మీరు ఇచ్చిన ఆలోచన ప్రభా, నన్ను లేపి ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుంటుంటే మీరు ఈ వాక్యాన్ని నాకు చూపించి దీనిని వాక్యాన్ని ప్రభా రికార్డ్ చేయమన్నారు. చేశాను తండ్రి. అయ్యా, నీ చిత్తం నీ కృప, మీరు ఏం చెప్తున్నారో అది నేను చేస్తున్నాను. నీ చిత్తంలో నీ కృపలో నాయన నేనేమి కూడా పెద్ద జ్ఞానవంతుడిని, లేకపోతే అయ్యా ప్రభా బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళిన వాడిని, లేకపోతే దేవుని యొక్క అయ్యా ప్రభా యేసయ్య ఏదో గొప్పవాడిని నేను కాదు, కానీ కేవలం అల్పుడను, అయోగ్యుడని, చేతకాని వాడినైనా నన్ను ఈ కృపలో మార్చుకుని నన్ను ఈ విధంగా దేవుని పరిచర్యలో వాడుకుంటున్నావు ప్రభా. నా బ్రతుకు కాలం అంతయు నా తుది శ్వాస వరకు కూడా నీ పరిచర్యలో నమ్మకంగా కొనసాగడానికి కృప దయచేయండి. మీరు బోధించిన ఈ వాక్యం వృధా కాకుండా కొంతమంది జీవితాల్లో నాయన కార్యం చేయనట్లుగా, కార్యం జరిగినట్లుగా కృప దయచేయండి. ఈ వీడియో పెడుతున్నప్పుడు నాయన అనేక మంది పూర్తిగా వినడానికి, వారి మనసులను సిద్ధపరచుకోవడానికి, దేవునికి లోబడడానికి సహాయం దయచేయండి. నన్ను ఆన్లైన్లో అనేక లక్షల మంది దేవుని సేవకులు, అభిషిక్తులు, గొప్పవారు గొప్ప వాక్యాలు చెప్తారు ప్రభా. మరి నేను ఎందుకు జ్ఞానం లేని వాడిని, వివేకం లేని వాడిని, మీరు నా నోట నుంచి ఈ నాలుగు మాటలు చెప్పడానికి నేను ప్రయత్నం చేశాను ప్రభా. అయ్యా, కార్యం చేసేవాడు నీవేనాయనా. అయ్యా, మీ నామానికే మహిమ రావాలి. నేను తగ్గించబడాలి, పూర్తిగా తగ్గించబడాలి. మీ నామానికి గొప్ప మహిమ రావాలి. ఈ వాక్యం విన్న వెంటనే దేవుని మీద ప్రేమ, గౌరవం, ఇష్టం కలిగి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా పరిశుద్ధంగా, పరిపూర్ణంగా జీవించాలి. అట్టి కృపను అందరికీ దయచేయమని, సంపూర్ణమైన కృపా కాపుదలతో నింపమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. Thank you.